Shyam Vehicles మిత్రులకు నమస్కారం. మేము ముందుకు ఈరోజు మహీంద్రా యువో ట్రాక్టర్ అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఇప్పుడు నేను Mahindra Yuvotech plus 475 DI tractor గురించి పూర్తి వివరాలు చెప్తాను. ఈ ట్రాక్టర్ వచ్చేసి 4 వీల్ డ్రైవ్, మోడల్ వచ్చేసి 2022 మోడల్, రీడింగ్ వచ్చేసి 747 గంటలు నడిచింది. తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ప్రస్తుతానికి వెహికల్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. ఎవరైతే కొనాలని అనుకుంటున్నారో వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ పైన అయితే ఫైనాన్స్ అయితే లేదు. ఎటువంటి రిపేరింగ్స్ కానీ ఏం లేవు. సెల్ టైర్స్ ఉన్నాయి. ఇంజన్ కండిషన్ కూడా చాలా బాగుంది. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం 6,60,000 మాత్రమే. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. ఎలాంటి మధ్యవర్తి లేకుండా, ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఈ వెహికల్ మనం కొనవచ్చు. ఓనర్ టు కస్టమర్ సర్వీసింగ్ ఉంటుంది. Mahindra Yuvotech 475 DI tractor 4 wheel drive, only engine మాత్రమే అమ్ముతని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. మోడల్ వచ్చేసి 2022 మోడల్, రీడింగ్ వచ్చేసి 747 గంటలు నడిచింది. ప్రైస్ వచ్చేసి 6,60,000. తెలంగాణలో ఉంది వెహికల్. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే వేయకండి, మోసపోకండి. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.